మైలార్దేవ్పల్లి గ్రామ ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను ఆలంపల్లి తిరుపతి రెడ్డి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. కాబట్టి మైలార్దేవ్పల్లి గ్రామస్తులు నన్ను ఆశీర్వదించి గెలిపించాలని కోరుతున్నాను. మైలార్దేవ్పల్లి గ్రామ సమస్యలు ఏవైనా ఉన్నా ముందుండి పరిష్కరిస్తాను, అందుబాటులో ఉంటాను. మా గ్రామంలో సమస్యలు ముందుగా త్రా వాటర్ ప్రాబ్లం ఉంది, ఇంకొకటి సీసీ రోడ్లు, బస్ స్టాండ్. మైలార్దేవ్పల్లి గ్రామ ప్రజలు నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తే ముందుండి ఈ సమస్యలన్నీ తీరుస్తాను.
ప్రజలందరికీ నమస్కారం.
మైలార్దేవ్పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. అందరూ ఆశీర్వదించి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
మైలార్దేవ్పల్లి ఇప్పుడు ఇంచుమించు ఒక పదిహేను ఏళ్ళ నుంచి జనరల్ సర్పంచ్ రావడం కూడా మేము లేదు. ఇప్పుడు మాకు జనరల్ వచ్చింది కాబట్టి బాజీ భారీ మెజారిటీతోని తిరుపతి రెడ్డిగా క్యాండిడేట్ ఆనంపల్లి తిరుపతి రెడ్డి మేము జనరల్ వచ్చింది కాబట్టి భారీ మెజారిటీతోని ప్రజలంతా ఆశీస్సులతోని గెలిపించాలని కోరుకుంటున్నాం. పశువుల హాస్పిటల్ ఒకటి, మెడికల్ ఒకటి, చెరువు ఒకటి, డ్రైనేజీ అది రోడ్లు ఒకటి, మోరీలు ఒకటి, వాటర్ ప్రాబ్లం. భారీ మెజారిటీతో తిరుపతి రెడ్డిని అందరి ఆశీస్సులతో గెలుస్తున్నామని కోరుకుంటున్నాం.
మీ
అభిప్రాయం అభిప్రాయం మా అభ్యర్థి పైన గెలుస్తామని అభిప్రాయం ఖచ్చితంగా ఉంది. మెజార్టీతో గెలుస్తున్నామని అభిప్రాయం. ఇరవై నాలుగు గంటల దగ్గర కూడా మా అభ్యర్థి కూడా పనిచేయగలుగుతాడు దేనికైనా అంతే.
మా గ్రామంలో సర్పంచ్ అభ్యర్థి సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి ఆలంపల్లి తిరుపతి రెడ్డి గారు బరిలో సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిల్చోవడం జరిగింది. ఇందులో మేము ఇతన్ని భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని మైలార్దేవ్పల్లి గ్రామ యువ యువ నాయకునిగా నేను తెలియజేస్తున్నాను. మా యువ నాయకులలో ఒకరు ఉండాలని మేము కోరుకొని తిరుపతి రెడ్డి నిల నిలబెట్టడం జరిగింది. దయచేసి మైలార్దేవ్పల్లి గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపిస్తే ఊరి సమస్యలు ఎటువంటి ఎటువంటి సమస్యలైనా ముందుండి ఒక యువకుడే తీరుస్తాడని మేము కోరుకొని ఈ యువకుడిని నిలబెట్టడం జరిగింది. దయచేసి గ్రామ ప్రజలు, మైలార్దేవ్పల్లి గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపిస్తే ఎటువంటి సమస్యనైనా ముందుండి పరిష్కరిస్తాడని మేము తెలుసుకోవడం జరిగింది. ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.
ఓకే.